అండి అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతూ ఉన్నారు. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే Telugu Information Vlogs మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ ఏవైతే ఎంప్లాయీస్ మరియు గవర్నమెంట్ ఉద్యోగ పెన్షనర్స్ తాజా సమాచారం అయితే ఎప్పటికప్పుడు మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా విషయానికైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే సో AndhraPradesh ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆగస్టు ఒకటో తేదీన జీతాలు మరియు pensions fifty to seventy percent జమ అయ్యాయండి. సో ఇందులో మెజారిటీగా మనకు మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ కూడా జమ అయ్యాయి. కొన్ని ట్రెజరీలలో కొన్ని ట్రెజరీలలో మినిమం సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే జమ అయ్యాయి అన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ట్రెజరీస్ అండి. సో ఆల్ ట్రెజరీస్లో ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ అంటే మనకు ఆల్ ట్రెజరీస్లో ఇంకా ఎంతమంది రిమైనింగ్ ఉన్నారంటే fifty to thirty percent remaining అయితే ఉన్నారనమాట. సో ఈ ఓవరాల్గా థర్టీ పర్సెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పెండింగ్లో ఉన్నాయి జీతాలు, పెన్షన్ జమ కానికి. అవన్నీ కూడా మనకు ఆగస్టు రెండవ తేదీ అనగా ఈరోజు అయితే జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. సో ఏవైనా టెక్నికల్ ఎర్రర్స్ వస్తే తప్ప బిల్లులలో అన్నీ కూడా జమ అయ్యేదానికి అవకాశం ఉంది. సో నిన్నటి రోజున మనం చూసాము, పేమెంట్ అయితే సక్సెస్ వచ్చింది కానీ బిల్ అనేది బ్యాంకులో జమ కాలేదు. అలాంటివి నిఫ్టీ సర్వర్ డౌన్ వల్ల అలా జరిగింది. సో ఈరోజు అలాంటివి ఏమి ఉండవు, డైరెక్ట్గా అకౌంట్లో జమ అయిపోతాయి అన్నమాట. సో ఈ రిమైనింగ్ థర్టీ పర్సెంట్లో ఎవరైతే రాలేదు, ఎవరైతే వచ్చాయని చెప్పారో కామెంట్ చేశారు కదండి. సో అవన్నీ ఇప్పుడు చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మీలో కూడా ఎవరైనా జీతాలు మరియు పెన్షన్స్ జమ అయినట్లు ఉంటే తప్పకుండా కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. సో మా ఇతర మిత్రులకైతే యూస్ అవుతుంది ఇన్ఫర్మేషను. సో ఇక విషయాన్ని ఇంకా కామెంట్స్ ఏమేమి వచ్చాయో తెలుసుకుందాము. S P Visakhapatnam service pensioner treasury credit కాలేదంటున్నారు. So ఈరోజు అయితే జమ అవుతాయండి. ఇన్ కేస్ టెక్నికల్ ఎర్రర్స్ లేనవి లేకున్నట్లయితే ఈరోజు జమ అవుతాయి. ఇక విజయవాడ ఈస్ట్ ట్రెజరీ ఎప్పుడు పడుతుంది? ఈరోజు జమ అవుతుంది sir. Pension not credited in Puttur, Tirupati ఈరోజు తప్పకుండా జమ అవుతాయి. కర్నూలు ఎఫ్పి స్టేటస్ ఈరోజు జమ అవుతాయి. Pension credited కంగ్రాచులేషన్స్ అండి. సీతమ్మధార not credited, ఇంకా జమ కావాల్సినవి ఫిఫ్టీ టు థర్టీ పర్సెంట్ ఉన్నాయండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో జమ అవుతాయి. గూడూరు పెన్షన్ not credited ఈరోజు జమ అవుతాయండి. సారీ ఫ్రెండ్స్, గుంటూరు. ఇక R J Y Rajahmundry treasury status payment not done ఈరోజు జమ అవుతాయండి. కర్నూలు ఈరోజు జమ అవ్వాలి. కాకినాడ కూడా. అలాగే మనకు సీతమ్మధార, ఎక్కువ మంది సీతమ్మధార అడుగుతూ ఉన్నారు. సీతమ్మధారలో కూడా మనకు ఇవాళ జమ అవుతాయండి మిగతా ఫిఫ్టీ టు థర్టీ పర్సెంట్ బిల్లులన్నీ కూడా. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ శాలరీస్ ఎప్పుడు పడతాయి? అవుట్సోర్సింగ్ వాళ్ళకి కూడా సేమ్ ఇప్పుడే <clears throat> వీరితో రెగ్యులర్ వాళ్ళతో పాటే జమ అవుతాయండి. సో ఈరోజు ఈవినింగ్ వరకు వెయిట్ చేసి చూడండి. రాజమండ్రి పెన్షన్ పడలేదు, ఈరోజు పడుతుందండి, లేదా ఆల్రెడీ పడి ఉండొచ్చు. సో మీకు కనుక జమ అయినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. గుంటూరులో క్రెడిట్, ఎన్సిసిలో సో జమ అయిన వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారండి. సో మీకు కూడా జమ అయినట్లయితే చెప్పండి. ఇంకా బొబ్బిలి ఎస్టీఓ ఇంకా జమ కాలేదంటున్నారు, ఈరోజు జమ అవుతాయి. నిఫ్ట్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి ట్రాన్స్ఫర్ అమౌంట్ క్లియర్ చేస్తాయి, కనుక కొద్దిసేపు వెయిట్ చేస్తే మన అకౌంట్ క్రెడిట్ అవుతాయి. చూడండి, నిన్న మనం ఫేస్ చేసిన ప్రాబ్లం గురించి అయితే ఒక ఆయన చెప్తున్నారు. నిఫ్ట్ అనేవి ఒకేసారి సో ఇప్పుడు చేసిన పేమెంట్ ఇప్పుడే జమ చేయదండి, హోల్డ్లో ఉంచుతుంది. సో పేమెంట్స్ అన్నీ మనకు హోల్డ్లో పెడుతుందన్నమాట. సపోజ్ ఒక ఒక థౌజండ్ పేమెంట్స్ వచ్చాయనుకుందాము, హోల్డ్ అవి టూ థౌజండ్ అయ్యాయి హోల్డ్, అట్లా ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి రిలీజ్ చేస్తుంది అనమాట. At a time two thousand ఉంటే టూ థౌజండ్ కూడా పేమెంట్ అనేది చేసేస్తుంది అని అయితే చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే నిఫ్ట్ పనిచేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇంకా మనకు ఒంగోలులో పెన్షన్ not credited అని అయితే చెప్తూ ఉన్నారండి. సో ఈరోజు తప్పకుండా జమ అవుతాయండి. సో సెవెంటీ ఇయర్స్ ఎంటర్ అవగానే వస్తుంది. సో ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ అయితే చేయండి, తోటి ఎంప్లాయీస్ పెన్షనర్తో షేర్ చేయండి. సో మీకు కనుక జీతాలు కానీ పెన్షన్ కానీ జమ అయినట్లయితే తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.